తెలుగు రాష్ట్రాల్లో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. పలు చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురుస్తోంది. భారీ వర్షానికి తెలంగాణలో 17, ఏపీలో 8 మంది చనిపోయారు. నేడు రేపు కూడా తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు వర్షాలు పడతాయని చెప్తున్నారు. పలు జిల్లాలకి ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇక అనేక చోట్ల పిడుగులతో కూడిన వర్షాలు పడుతున్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. ఇవాళ తెలంగాణ మొత్తానికి ఎల్లో అలర్ట్ ఇచ్చింది వాతావరణ శాఖ. అంటే మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని తెలుస్తోంది. ప్రజలంతా అలర్ట్ గా ఉండాలని చెప్తోంది. నిన్న రాత్రి 5 గంటల పాటు కురిసిన భారీ వర్షం హైదరాబాద్ ని అస్తవ్యస్తంగా చేసింది. ప్రజలంతా కూడా నానా అవస్థలు పడ్డారు. అనేక చోట్ల వడగళ్ల వాన కూడా పడినట్టుగా తెలుస్తోంది. ఇక ఇవాళ మాత్రం తెలంగాణలో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని తెలంగాణ మొత్తానికి కూడా ఎల్లో అలర్ట్ ఇచ్చింది వాతావరణ శాఖ.